Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియోలో నేను బటర్ క్రీమ్తో కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఆల్రెడీ నేను బటర్ క్రీమ్తో కేక్ అనేది హాఫ్ కేజీలో ఎలా చేయాలో చూపించాను అనమాట. ఇది ఇంకొక ప్రాసెస్ అండి. ఆ ప్రాసెస్ అంటే బటర్ క్రీమ్ని నేను 2 ప్రాసెస్లో చేస్తాను అనమాట. ఫస్ట్ ప్రాసెస్ ఆల్రెడీ చూపించాను, ఇది సెకండ్ ప్రాసెస్ అనమాట. సో ఈ వీడియో అయితే హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో అయితే చాలా లాంగ్ అనమాట ప్రాసెస్. సో ఫస్ట్గా నేను బేస్ అనేది వెనీలా బేస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తానమాట. సో ఫైనల్గా నా కేక్ అయితే ఇలా వచ్చిందనమాట. సో ఈ ప్రాసెస్ నేను 2 పార్ట్స్ కింద డివైడ్ చేసి 2 వీడియోస్ కింద వేస్తాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుందని చెప్పి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే నేను 1 కప్పు మైదా తీసుకుంటున్నానండి. అలాగే 1 tsp baking powder, half tsp baking soda అనమాట. నేను మెజర్మెంట్స్ అన్నీ కూడా కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అనమాట, పించ్ సాల్ట్ వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని బాగా జల్లించేసుకోవాలన్నమాట. జల్లించిన తర్వాత వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఎగ్ స్పాంజ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు దాకా ఎగ్లెస్ చూపించాను. Egg sponge 1 kg egg sponge అయితే నేను ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు దీనికోసం అయితే నేను 4 ఎగ్స్ని తీసుకుంటున్నానండి. 4 ఎగ్స్, ఇది 1 kg pastry base, అంటే మనం పేస్ట్రీ బేస్కైనా లేదంటే బటర్ క్రీమ్కైనా కూడా ఇదే బేస్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. టోటల్గా 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు హాఫ్ టీఎస్పీ వచ్చేసి వెనీలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ హాఫ్ టీఎస్పీ మాత్రమే వేసుకుంటున్నాను, ఎందుకు అనేది మీకు ముందు వీడియోలో చెప్తాను, ముందు ముందు చెప్తాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి 3/4 కప్, ఇప్పుడు మనం 1 కప్తో మైదా తీసుకున్నాం కదా, అదే 1 కప్తో 3/4 ఇలా కొద్దిగా కొలిచి తక్కువగా అనమాట. షుగర్ అండి, షుగర్ పౌడర్ కాదు, షుగర్ని తీసుకుంటున్నాను అనమాట. ఎందుకు అంటే నేను ఇలా డైరెక్ట్గా షుగర్ని తీసుకుంటాను. షుగర్ పౌడర్ తీసుకుంటే అసలు స్వీట్ సరిపోవట్లేదు అనమాట. కస్టమర్స్ అయితే నాకు కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు, కేక్ స్వీట్ సరిపోవట్లేదు అని చెప్పి. సో అందుకని చెప్పి నేనైతే ఈ ప్రాసెస్లో చేయడం స్టార్ట్ చేశాను అనమాట. వన్స్ ఎప్పుడైతే నేను ఈ ప్రాసెస్ చేయడం స్టార్ట్ చేశానో కేక్ అయితే చాలా టేస్టీగా ఉందని అయితే రివ్యూస్ అయితే రావడం జరిగింది. సో అందుకని నేను ఇదే ప్రాసెస్ నేను కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో మనం ఎగ్స్లో షుగర్ని అలాగే వెనీలా ఎసెన్స్ని వేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇదేంటి అంటే షుగర్ అనేది ఎక్కడా ఉండకూడదండి, ఇది మరీ మరీ చెప్తున్నాను. షుగర్ క్రిస్టల్గా అస్సలు ఉండకూడదు, మంచిగా ఫోమ్గా బీట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది అనమాట. మనకి షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది అనడానికి ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, మనకి లైట్ క్రీమ్ కలర్లో ఉంటుందన్నమాట. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువగా ఫోమింగ్గా బీట్ చేసినా కూడా కేక్ ఎక్కువ క్రమ్స్ వచ్చేసి మనకి లేయర్స్ కింద కట్ చేస్తున్నప్పుడు ముక్కలు ముక్కల కింద విడిపోతుంది అనమాట. సో అందుకని ఓవర్గా కూడా బీట్ చేయకూడదు ఎగ్ని, ఓ మాదిరిగా అనమాట. ఇప్పుడు దీంట్లో నేను 1/4 కప్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 1 మినిట్ పాటు అయితే మళ్ళీ బీట్ చేసుకున్నాను అనమాట. ఓకేనా.
ఈ ఎగ్ ప్రాసెస్ని నేను ఆల్రెడీ బీటర్ లేకుండా ఎలా చేసుకోవాలో చూపించానండి. మీరు ఇదే ఎగ్ ప్రాసెస్ని బీటర్ లేకపోయినా కూడా మీరు ఫస్ట్ నేను వీడియో చూపించాను కదా, విస్కర్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, అలా కూడా చేసుకోవచ్చు, బట్ కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు ఎగ్ మొత్తం అంతా కూడా బీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసేసాం కదా. ఇప్పుడు ఫైనల్గా ఏంటి అంటే మనం ముందుగా ఫ్లోర్ అనేది పక్కన పెట్టుకున్నాం కదా కలిపి, దాన్ని కొద్ది కొద్దిగా నేను 3 బ్యాచెస్ కింద వేసుకొని బీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇదేంటి అంటే మనం ఒకేసారి వేసేస్తే ఉండల కింద కట్టేస్తుంది అనమాట. సో ఈ ప్రాసెస్ని మనం ఇలా బీటర్తోనే చేయాలని ఏం లేదు. ఎగ్ మనకి మంచిగా ఫోమీగా బీట్ అయిపోయిన తర్వాత ఈ బీటర్ని పక్కన పెట్టేసుకొని స్పాచ్లాతో కూడా ప్రాసెస్ చేసుకోవచ్చు అనమాట. బట్ స్పాచ్లాతో ఏంటంటే కొంచెం టైం టేకెన్ ప్రాసెస్, బట్ అందులోనూ చేయి నొప్పి వస్తుందని చెప్పి ఎలాగో బీటర్ పెట్టాం కదా అని బీటర్తోనే బీట్ చేస్తున్నాను. బీటర్తో పెట్టి బీట్ చేసేటప్పుడు ఏంటంటే ఓవర్గా బీట్ చేయకండి, ఓకేనా. ఓవర్గా బీట్ చేస్తే ఏంటంటే కేక్ కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వచ్చేస్తుంది, అసలు బాగోదనమాట. సో జస్ట్ మనకి క్రీమ్ ఈ పిండి వేసినప్పుడు ఆ పిండి అనేది ఉండలేకుండా మనకి మొత్తం అంతా మంచిగా మిక్స్ అయితే సరిపోతుంది. జస్ట్ నేను 1 స్పీడ్లో పెట్టి జస్ట్ ఒక హాఫ్ సెకండ్, మేబీ ఒక హాఫ్ సెకండ్ అనుకుంటా నేనైతే బీట్ చేసేది. జస్ట్ అలా బీట్ చేసి తీసేస్తాను అనమాట. 3 బ్యాచెస్ కింద వేసుకొని మంచిగా మిక్స్ చేసేసి బీటర్ అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్పాచ్లా తీసుకొని మనం పిండి మనం బీట్ చేసినప్పుడు ఏంటంటే సైడ్స్కి వచ్చేస్తుంది కదా, సో దాన్ని అంతటిని కూడా ఇలా స్పాచ్లాతో నీట్గా తీసేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఇంతేనండి. దీంట్లో చాలామంది మిల్క్ వేస్తారు, కానీ నేనైతే నేను యూజ్ చేసే స్పాంజెస్లో మిల్క్ వేయనండి. బట్ మిల్క్ కొన్నాటికి వేస్తాను. అది దేనికి అంటే నేను అదేంటి అంటే వీట్ ఫ్లోర్తో కేక్ చేసేటప్పుడు మిల్క్ వేస్తాను, కానీ మైదాతో చేసినప్పుడు అయితే వేయను అనమాట. సో మనకి కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఫైనల్గా ఏంటి అంటే ఇదైతే స్ట్రాబెరీ ఫ్లేవర్తో చేయమన్నారనమాట. సో అందుకనే ముందు ఎగ్స్లో నేను హాఫ్ టీఎస్పీ వెనీలా వేసాను. ఇప్పుడు రిమైనింగ్ హాఫ్ టీఎస్పీ వచ్చేసి స్ట్రాబెరీ ఫ్లేవర్ అనమాట. ఇది స్ట్రాబెరీ ఎమల్షన్ అండి. ఎమల్షన్కి వచ్చేసరికి మనకి స్మెల్తో పాటు కలర్ కూడా యాడ్ అయిపోతుంది అనమాట. సో నేను ఎమల్షన్ యూజ్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి హాఫ్ టీఎస్పీ వాడుతున్నాను అనమాట, ఓకేనా. హాఫ్ టీఎస్పీ మిల్క్ ఎసెన్స్ అనమాట, అంటే స్ట్రాబెరీ మిల్క్ ఎసెన్స్ ఇది. సో ఇది వేసుకున్నాను. అంటే మనం ఒక 1 kg paste అంటే 500 గ్రామ్స్ మనం బేస్ ప్రిపేర్ చేయడానికి 1 TSP కంప్లీట్గా 1 TSP అయితే ఎసెన్స్ని యూజ్ చేస్తాము. ఇక్కడ నేను హాఫ్ అది హాఫ్ ఇది అలా వేసుకున్నాను. అంటే మనం ఫ్లేవర్స్ మనం ఇప్పుడు నేను ఇప్పుడు స్ట్రాబెరీ కాబట్టి హాఫ్ వెనీలా హాఫ్ స్ట్రాబెరీ, అదే బటర్ స్కాచ్ అయితే హాఫ్ వెనీలా హాఫ్ బటర్ స్కాచ్, అలాగా మనం ఫ్లేవర్ కేక్ని బట్టి హాఫ్ హాఫ్ కింద డివైడ్ చేసుకుని మనం వేసుకుంటాం అనమాట. వన్స్ ఇలా వేసుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్సింగ్ కూడా ఏంటంటే ఓవర్గా మిక్స్ చేయకోకుండా మనకి కలర్ వేసింది అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేస్తే సరిపోతుందండి, ఓకేనా. ఇక్కడ మీరు కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంది కదా. సో ఇలా వస్తే పర్ఫెక్ట్గా మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు నేను వచ్చేసి మీకు వెయిట్ కూడా చూపిస్తున్నానండి. వెయిట్ వచ్చేసి నేను ఇంట్లో ఉన్న గిన్నెతోనే చేస్తున్నానండి. నేను ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను. నేను హైటెడ్ టిన్స్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను అనమాట. అవి వచ్చాక మీ అందరికీ షేర్ చేస్తాను. హైటెడ్ టిన్స్ మీకు కొలిచి కూడా చూపిస్తాను అనమాట. ఇప్పుడు నేను ఈ 1 kg batter ఎంత ఉంది అన్నది మీకు వెయిట్ కూడా తెలుస్తుంది కదా అని చెప్పి నేనైతే వేయింగ్ మిషన్లో పెట్టి చూపిస్తాను అనమాట. చాలామందికి డౌట్ ఏంటంటే 1 kg base 1 kg pastry కోసం వాడతారు అంటున్నారు. బట్ ఇక్కడ 500 గ్రామ్స్ ఏ ఉంది అంటే ఇప్పుడు 1 kg అంటే 1000 గ్రామ్స్ కదండి. ఇప్పుడు 500 గ్రామ్స్ మనకి బేస్ ఉంటుంది. రిమైనింగ్ 500 గ్రామ్స్ క్రీము, ఫిల్లింగ్స్ ఇవన్నీ యాడ్ చేస్తే మనకు 1 kg cake అవుతుంది అనమాట. మన పేస్ట్రీ అయినా అంతే చేస్తాము. ఇది వచ్చేసి బటర్ క్రీమ్ కదండి, బటర్ క్రీమ్కైనా సేమ్ అదే ప్రాసెస్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఇది వెయిట్ వచ్చేసి 560 గ్రామ్స్ వచ్చింది కదా. సో కుక్ అయిన తర్వాత మనకి 530 అలా వస్తుందన్నమాట. మనం ఏదైనా కూడా 500 ఉండేలా చూసుకోవాలి. దీన్ని అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేయడానికంటే ముందు ప్రీ హీట్ పెట్టుకోండి. ఖచ్చితంగా 15 minutes pre heat ఉండాలి. ప్రీ హీట్ పెట్టుకున్న తర్వాతే మీరు ఈ ప్రాసెస్ అంతా చేయడం స్టార్ట్ చేస్తే ఇక్కడ మనకి బ్యాటర్ రెడీ అవుతుంది, మనకి గిన్నె కూడా ప్రీ హీట్ అయిపోతుంది అనమాట. సో ప్రీ హీట్ చేసిన తర్వాత నేను ఇది 35 minutes అయితే బేక్ చేసుకున్నానండి. 35 minutes time తర్వాత ఇలా టూత్ పిక్ గుచ్చి చూస్తే కనుక టూత్ పిక్ మనకు మంచిగా వచ్చేసిందంటే నీట్గా మనకు పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. సో ఇది కొంచెం చల్లబడిన తర్వాత ఎడ్జెస్ని ఇలా రిమూవ్ చేసుకుని జస్ట్ ఇలా ట్యాప్ చేసే పనులు కూడా లేదండి, ఇలా టర్న్ చేస్తే చాలు మనకు ఊడొచ్చేస్తుంది అనమాట. ఇది కొంచెం ఓవర్గా కుక్ అవడం వల్ల బ్యాక్ సైడ్ ఏంటంటే కొంచెం మాడినట్టు అనిపించింది. సో ఇదేంటంటే ఇప్పుడు ఇలా మనకి ఎక్సెస్ నేనైతే ఇలా ఏం చేస్తానంటే పైన కొంచెం లేయర్ ఉంది కదా, ఈ లేయర్ పల్చగా ఉంటుంది, అది తిన్నప్పుడు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మనకి నోటికి అంటుకుంటున్నట్టు. సో నేను అందుకని చెప్పేసి అని పేస్ట్రీకైనా సరే లేదంటే butter cake చేసేటప్పుడైనా సరే ఈ ఎడ్జెస్ని అయితే కట్ చేసేసుకుంటాను అనమాట. అందుకే నేను కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేస్తాను. అంటే ఎప్పుడన్నా ఇన్ కేస్ మాడినా కొంచెం షేప్ అవుట్ వచ్చినా కూడా ఏంటి అంటే మనం ఇలాగా ఎక్సెస్ తీసేసినా కూడా మనకి ఎగ్జాక్ట్ 500 గ్రామ్స్ అయితే వస్తుందన్నమాట. సో నేను ఇప్పుడు ఈ ఎక్సెస్ అంతా కూడా తీసేసినా కూడా నాకు కేక్ 500 గ్రామ్సే ఉంది. ఎందుకంటే బేక్ చేయడానికి మనం వేసింది వెయిట్ ఎంత, 560 గ్రామ్స్ వచ్చింది కదా. సో ఇప్పుడు నాకు ఇదైతే కొంచెం మాడింది, పైన లేయర్ కొంచెం తీసేసాను. ఇదంతా తీసేసేసరికి ఎలా అయినా ఒక 30 గ్రామ్స్ 20 గ్రామ్స్ అలా తగ్గిపోతుంది కదా. సో ఎలా తీసేసినా కూడా మనకి బేస్ అనేది ఎగ్జాక్ట్ 500 గ్రామ్స్ ఉండేలా చూసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా మన కేక్ పర్ఫెక్ట్గా అయ్యేసరికి 1 kg అయితే వెయిట్ వచ్చేస్తుంది అనమాట. సో ఫైనల్గా నా బేస్ అయితే ఇదండి, రెడీ అయిపోయింది అనమాట. సో దీన్ని అయితే ఇప్పుడు నేను butter cream cake కింద ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు ముందు వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియో ఏంటి అంటే నేను ఐసింగ్ షుగర్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, అలాగే ఐసింగ్ షుగర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం బటర్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట. ఇందులోనే చూపిస్తే ఏంటంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు కదా, అండ్ వీడియో కూడా లెంత్ ఎక్కువ అయిపోతే మళ్ళీ స్కిప్ చేస్తూ చూస్తారని చెప్పి నేనైతే పార్ట్స్ కింద స్కిప్ చేశాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో ఆ 2 చూపిస్తానండి. ఒకవేళ కనుక ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share, subscribe. Thanks for watching.